Hi friends, Sai Satcharitra ఇరవై ఐదవ అధ్యాయాన్ని హేమాడ్ పంత్ ప్రార్థనతో ముగించారు. ఓ సాయి సద్గురు, భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా, మీ పాదములను మేమెన్నటికీ మరవకుందుముగాక. మీ పాదాలని ఎప్పుడూ చూచుచుండెదముగాక. ఈ సంసారమున చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడుచున్నాం. ఈ చావు పట్టు పుట్టుకల నుంచి మమ్మల్ని తప్పించుము. మా ఇంద్రియాలు విషయాలపై పోనీయకుండా అడ్డుకో. ఇంద్రియాలు మనస్సు బయటకు పో నైజము ఆపనంత వరకు ఆత్మసాక్షాత్కారానికి అవకాశం లేదు. అంత్యకాలమున కొడుకు గాని భార్య గాని స్నేహితుడు గాని ఉపయోగపడరు. నీవే మాకు ఆనందము మోక్షాన్ని కలుగు చేసేవాడు. వివాదాలందు దుర్మార్గ పనులందు మాకు గల ఆసక్తిని పూర్తిగా నశింపచేయి. నీ నామస్మరణము చేయటానికి జిహ్వ ఉత్సహించుగాక. మా ఆలోచనలను అవి మంచివే అగుగాక చెడ్డవే అగుగాక తరిమివేయము. మా గృహాలను శరీరమును మరచినట్లు చేయుము. మా అహంకారాన్ని నిర్మూలింపు. నీ నామమే ఎల్లప్పుడూ జ్ఞప్తి అందుండునట్ల చేయము. తక్కిన వస్తువులన్నింటినీ మరచినట్లు చేయము. మనశ్చాంచల్యాన్ని తీసివేయము. దాన్ని స్థిరంగా ప్రశాంతంగా ఉంచుము. నీవు మమ్మల్ని గట్టిగా పట్టి ఉంచినచో ఆ అజ్ఞానాంధకారము నిష్క్రమించును. నీ వెలుతురునందు మేము సంతోషంగా ఉండెదం. మమ్మల్ని నిద్ర నుండి లేపుము. నీ లీలామృతమును తాగు భాగ్యము నీ కటాక్షం చేతను గత జన్మల్లో మేం చేయ పుణ్యం వల్ల కలిగినది. దాము అన్న ఇచ్చిన వాంగ్మూలం ఈ సందర్భమున గమనించదగినది. ఒకనాడు అనేక మందితో నేను కూడా బాబా పాదాల వద్ద కూర్చుని ఉన్నప్పుడు నా మనస్సును రెండు సంశయాలు కలిగాయి. ఆ రెండింటికి బాబా ఇలా జవాబిచ్చారు. సాయిబాబా వద్ద అనేక మంది గుమిగూడుచున్నారు. వారందరూ బాబా వల్ల మేలు పొందుతారా? దీనికి బాబా ఇలా జవాబు చెప్పారు. మామిడి పండ్ల వైపు పూత పూసి ఉన్నప్పుడు చూడు, పువ్వులన్నీ పండ్లైనచో ఎంత మంచి పంట వస్తుంది. కానీ అలా జరుగునా? పువ్వుగానే చాలా మట్టుగా రాలిపోవును. గాలికి కొన్ని పిందులు రాలిపోతాయి, కొన్ని మాత్రమే మిగులుతాయి. ఇది నా గురించి అడిగినది. బాబా భౌతిక శరీరం విడిచిన పిమ్మట నా జీవితం అనే ఓడ ఎలా నడపగలను? అది ఎటో కొట్టుకొని పోవునా? అయినచో నా గతి ఏమి? దీనికి బాబా జవాబు ఇచ్చారు. ఎక్కడైనా ఎప్పుడైనా నా గురించి చింతించినచో నేను అక్కడనే ఉంటాను. పంతొమ్మిది వందల పద్దెనిమిదికి ముందు వారి వాగ్దానం ప్రకారం వారు నెరవేర్చేవారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత కూడా నెరవేరుస్తున్నారు. ఇప్పటికీ నాతోనే ఉన్నారు. ఇప్పటికీ నాకు దారి చూపుతున్నారు. ఇది పంతొమ్మిది వందల పది పదకొండు కాలంలో జరిగింది. నా సోదరులు వేరుపడ్డారు. నా సోదరి కాలధర్మం చెందింది. దొంగతనం జరిగింది. పోలీసు విచారణ జరిగింది. ఇవన్నీ నన్ను కల్లోలపరిచాయి. నా సోదరి చనిపోగా నా మనసు వికలమైంది. నేను జీవితమును సుఖాలను లక్ష్యపెట్టలేదు. నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశంతో శాంతింపచేసి అప్పా కులకర్ణి ఇంటిలో బొబ్బట్లతో విందు గావించిరి. నా నుదుట చందనం పూసిరి. నా ఇంట్లో దొంగతనం జరిగింది.
నాకు ముప్పై సంవత్సరాల నుండి ఒక స్నేహితుడున్నాడు. అతడు నా భార్య యొక్క నగలు పెట్టి దొంగిలించాడు. అందులో సొమ్మగు నత్తు ఉండింది. బాబా ఫోటో ముందు ఏడ్చి తిని. ఆ మరుసటి దినమే మా పని మనిషి నగలు పెట్టిని తిరిగి ఇచ్చి క్షమాపణ కోరింది అని హేమాడ్ పంత్ గారు వివరించారు. Thank you friends, keep watching.